ఏమున్నదత్తో, ఏమున్నదత్తా, ఏమున్నదత్తో, నీ కాడ ఏమున్నదత్తా? ముల్లె చదురుకున్నా ఉన్నదంతా తీసి చేతబట్టుకున్నా. నీ ముని కూడా నేను చేతబట్టుకున్నా. ఏమున్నదత్తో, నీ కాడ ఏమున్నదత్తో? ఇల్లు వాకిలి అన్ని పొలము పుట్ర అన్నీ నా పేర నేను ఎప్పుడో పెట్టుకున్నా. ఇంకా ఏమున్నదత్తో, నీ కాడ ఏమున్నదత్తా? పైసా పైసా కూడా పెట్టినా కూడా అన్నీ తీసి నా పేర పెట్టిండు. ఇంకా పిచ్చి ముండా కొడుకు చేసి పెట్టినా. ఏమున్నదత్తో, నీ మొగుని కాడ ఏమున్నదత్తా? వాడు బతికున్నా కూడా సచ్చినోని కింద లెక్కనే కాదా? నీకంటే నాకే బాగా తెలుసు కదా. ఏమున్నదత్తో, నీ మొగుని కాడ ఇంకా ఏమున్నదత్తో? చేతగాని వాడు పిచ్చి ముండా కొడుకు, నీ కొడుకు కాడ ఇంకేమి ఉంది? ఏమున్నదత్తో, ఏమున్నదత్తా? బ్యాంకు బ్యాలెన్సు క్రెడిట్ కార్డు కూడా నేనే వాడుకున్నా. ఊరు నిండా వానికి అప్పులు చేసి పెట్టినా. ఎడ చూసినా కానీ అప్పులే ఉన్నాయి. నన్నే నమ్మిడు కానీ నిన్ను నమ్మలేదు. ఎర్రి ముండా కొడుకు నీ కొడుకు వత్తా. ఏమున్నదత్తో, మీ ఇంట్లో ఇంకా ఏమున్నదత్తా? ముల్లే చదురుకున్నా వెళ్ళిపోతా ఉన్నా. ఎదురింట్లో ఉన్నోడు బంగారు కొండ, వానిల్లు గూల్చా వెళ్ళిపోతున్నాను. ఏమున్నదత్తో, మీ ఇంట్లో ఇంకా ఏమున్నదత్తా? ఎదురింటి వానికి పొలము ఉంది, తోటలు ఉన్నాయి. వాణ్ణి కూడా మీ లెక్క చేసిందాక వాణ్ణి తీసుకొని పోతున్నా అత్తో. ఏమున్నదత్తో, దీంట్లో ఇంకా ఏమున్నదత్తా?